హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. నేనైతే మళ్ళొక వీడియో పట్టుకొని మీ ముందటికి వచ్చిన. మా ఫ్రెండ్ వాళ్ళ బతుకమ్మ తయారు చేసే వీడియోని అయితే తీసుకొని వచ్చిన. మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో బతుకమ్మ తయారు చేస్తున్నారు. వాళ్ళ పాపతో పాటు ఇద్దరు కూర్చొని మంచిగా తయారు చేస్తున్నారు. తెలంగాణలో అయితే బతుకమ్మ సంబరాలు జోరుదారుగా నడుస్తున్నాయి. తొమ్మిది రోజులు మంచిగా బతుకమ్మ సంబరాలు మంచిగా జరుగుతాయి. కానీ సిటీలో ఇవాళ మొదటి రోజే రెండు బతుకమ్మలు తయారు చేస్తారు మా దోస్తులు అయితే. వాళ్ళు ఈ ఒక్క రోజు చేసిరంటే మళ్ళీ లాస్ట్ రోజే చేస్తారట. మొదటి రోజే రెండు బతుకమ్మలు అయితే తయారు చేసుకుంటూ కూర్చున్నారు ఇద్దరు. మేమైతే చిన్న చిన్నగా రెండు రోజు ఒకటి రోజు ఒకటి చేస్తాం తొమ్మిది రోజుల దాకా. ముందుగా ఎనిమిది రోజులు మాత్రం చిన్న బతుకమ్మలే చేస్తాము. లాస్ట్ నాడు సద్దుల బతుకమ్మ తయారు చేస్తాము. పల్లెటూరులో సద్దుల బతుకమ్మ నాడే మేము రెండు బతుకమ్మలు చేస్తాము. ఒకటి గౌరమ్మని పెడతాము, ఇంకొకటి సద్దు పెద్ద బతుకమ్మలాగా తయారు చేస్తాము. చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలోళ్ళ వరకు అందరు కలిసి ఆడుకునే ఏకైక పండుగ మన బతుకమ్మ పండుగ. పల్లెటూళ్ళల్లో అయితే పొద్దుగాల లేచి మంచిగా అందరం బాయిల కాడికి పోయి ఎవ్వరు బైక్ల మీద పోయేటోళ్ళు బైక్ల మీద, నేనైతే మంచిగా సైకిల్ వేసుకుని పోయేదాన్ని సంచి పట్టుకొని. ఎక్కడ తంగేడు చెట్లు కనబడ్డా, గునుక చెట్లు కనబడ్డా అక్కడికి పోయి మంచిగా పువ్వు కోసుకొచ్చుకుంటోళ్ళము. పువ్వు తీసుకొచ్చుకొని సాయంత్రం మంచిగా బతుకమ్మ పేర్చుకునేటోళ్ళం. సిటీలో అయితే అట్లా కాదు కదా, మంచిగా మార్కెట్కి పోవాలి, అన్ని రకాల పువ్వులు కొనుక్కొచ్చుకోవాలి. గునుగు, తంగేడు, బంతి, చామంతి, పట్టుగుచ్చుల ఇట్లా ఎన్ని రకాల దొరికితే అన్ని రకాల పువ్వులు కొనుక్కొచ్చుకుంటారు సిటీలో అయితే. పల్లెటూళ్ళలో ఎక్కువ రకాల పువ్వులు దొరికాయి కానీ పోయినప్పుడు అందరం కలిసి ఈ చెట్టు నాది ఆ చెట్టు నాది అని ఉరుక్కుంటూ తెంపుకుంటుంటే ఆ హ్యాపీనెస్ వేరు. అదైతే సిటీలో దొరకదనుకోర్రి. మా ఫ్రెండ్ వాళ్ళైతే ఇక మంచిగా అన్ని రకాల పువ్వులు కొనుక్కొచ్చిర్రు, బతుకమ్మ తయారైతే చేస్తున్నారు. మా ఫ్రెండ్తో పాటు వాళ్ళ పాప కూడా హెల్ప్ చేస్తుంది. తను వేసినప్పుడైతే ఈమె హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు వాళ్ళ పాప కూడా మంచిగా బతుకమ్మ తయారు చేయడం మీరు చూడుర్రి. మనమే చేసుడు కాదు బతుకమ్మలు, మన పిల్లలకు కూడా ఇట్లా నేర్పియాలి. ఇట్లా మంచిగా బతుకమ్మ వేరువ రావాలి, అందరికీ రాదు. నా నేను కూడా చాలా భయపడుకుంటూ బతుకమ్మ చేస్తాను, నాకు కూడా చక్కగా రాదు. మీరు కూడా మళ్ళీ పాపలకు మంచిగా నేర్పుర్రి మీ పాపలకు. మీరు కూడా ఎవరైనా అమ్మాయిలు ఇట్లా మీ ఈ అమ్మాయిలాగా ఎవరైనా బతుకమ్మ తయారు చేసిన వాళ్ళు ఉంటే చెప్పుర్రి ఒకసారి, ఒక కామెంట్ పెట్టండి. మీ అమ్మ కోసం ఎవరైనా ఇట్లా బతుకమ్మ తయారు చేసి ఇచ్చిర్రా, లేకపోతే బతుకమ్మ పేర్చేటప్పుడు ఎవరైనా హెల్ప్ చేసిర్రా మీ అమ్మకు? ఈ వీడియోలో ఒక కామెంట్ చేయండి మీరు. బతుకమ్మ అనేది మన సాంప్రదాయం. మనం తెలంగాణలో అన్ని రకాల పువ్వులతోటి జరుపుకునే ఏకైక పండుగ.
మన సాంప్రదాయం, మన సంస్కృతులు అందరికీ ఇప్పటి పిల్లలకు మంచిగా తెలియాలి, మంచిగా ఆడుకోవాలి, పాడుకోవాలి. ఈ మేమైతే పెత్తరమాస కంటే ముందుగానే ఒక ఐదు రోజుల ముందుగాల బొడ్డెమ్మను కూడా చేస్తాము. మంచిగా నాలుగు రోజులు బొడ్డెమ్మను ఆడుకొని ఐదో రోజు ఒక బతుకమ్మని తయారు చేసుకొని అమాస రేపనంగానే తీసుకొని పోయి చెల్లేసి వస్తాము. పెత్తరమాస నుంచి ఎంగిలి ఎంగిలి పూల బతుకమ్మలతోటి స్టార్ట్ అయ్యి సద్దుల బతుకమ్మ దాకా తొమ్మిది రోజులు అందరం కలిసి మంచిగా ఆడుకుంటాము. పొద్దున్న దాకా పని చేసుకున్నా కూడా సాయంత్రం అయితే నాలుగు గంటలకు వచ్చి మళ్ళీ బతుకమ్మ తయా ఆడుకొని పాడుకొని అందరం జరుపుకుంటాం. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఇక కలిసి జరుపుకునే పండుగ ఏదన్నా ఉందంటే ఇది ఒక్కటే. ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్, ఒక కామెంట్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి ప్లీజ్ ఫ్రెండ్స్.